తండ్రి శివుని తోటి తగని యుద్ధం చేసి గదతోటి ఎదిరించి గర్జించి నా మాట శూలంతోటి శివుడు నీ తలను తెగ నరికే.
శూలంతోటి శివుడు నీ తలను తెగ నరికే.
తండ్రి శివుని తోటి తగని యుద్ధం.
చూసిరు కదా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే చూడండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు అయితే మేమైతే బొజ్జ గణేషుని తీసుకోనికైతే వచ్చినాం అనమాట. నేనైతే ఈ సంవత్సరం అయితే ఏం పెట్టదలుచుకోలేదు. నేను పోయిన సంవత్సరం కూడా ఏం పెట్టలేదు. పిల్లలు ఊరుకుంటారా? శ్రీలత అమ్మట అమ్మమ్మట అయితే గట్టిగా పడ్డారనమాట. శ్రీలత అయితే వినాయకుడిని అయితే ఇప్పించింది. ఇంక ఇక్కడ ఈ వినాయకుడి కాడికి వస్తే అక్కడైతే వాళ్ళకైతే నచ్చలేదంట. ఫస్ట్ చూపించిన వినాయకుల కాడికి వాళ్ళ చెయ్యి ఏమంటారు, దేవుడి చెయ్యి అంట పెద్దగా ఉండాలంట. ఏకంగా అంత పెద్ద వినాయకుడిని చూపించారు మనోళ్ళు. మనం ఇంక అంత పెట్టలేం కదా, అంత అసలు ఏడ పెడతాం, అయినా ఇంట్లో ఇరుకు ఇరుకుంటుంది. వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు మా పిల్లలు అయితే. ఇక్కడైతే ఆయన కొంచెం ఆ వినాయకుడిని అయితే తీసుకున్నాం. మొత్తం 400 అయింది. పెయింటింగ్ అయితే వేసి ఇచ్చిండు, కొంచెం వేసి ఇచ్చిండు. మట్టి వినాయకుడు అనమాట, మట్టిలో వేసినా కరిగిపోతుంది. ఇంకా మిగతా పెయింటింగ్స్ అయితే శ్రీలత వేసింది. నాకైతే ఫస్ట్ టైం మా చెల్లి అయితే చాలా హెల్ప్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడైతే పూలు కూడా దేవుడికి అయితే పూలు మా చెల్లె కూర్చింది, దేవుడిని కూడా మా చెల్లె కూర్చోబెట్టింది, మొత్తం పెయింటింగ్ వేసింది అనమాట. నాకైతే ఈసారి బాగానే హెల్ప్ చేసింది మా శ్రీలత చేసింది, పిల్లగాళ్ళు చేసిర్రు, ఇంకా అవంతిక వీళ్ళందరూ అయితే హెల్ప్ చేసి వాళ్ళు హెల్ప్ చేయటాన నేనైతే 3 గంటలల్లా 4:30క ఏమో పోతే 7 గంటలకల్లా పూజ అయిపోయింది అనమాట. 3 గంటలల్లా అప్పటికప్పుడే అన్నీ తెచ్చుకొని కథం పెట్టుకున్నాం. నేను అప్పటికప్పుడే బెడ్షీట్లు ఉతికిన, అప్పటికే ఇల్లు తుడుచుకున్నా. ఎందుకంటే అప్పటికే ఇల్లు ఎందుకు తుడుచుకున్నావు, ఏ రోజు పూజగా చెయ్యరా అనుకుంటారు. నేను ఇంకేం చేయదలుచుకోలేదు. నాకు కొంచెం ఆరోగ్యం ఎట్లనో అవుతుంది, జ్వరం వస్తుంది అనమాట. ఇంకేం పెడతాంలో తీయ అనుకున్నా. ఇంకా అప్పటికప్పుడే ఇంకా వీళ్ళు తెచ్చారు కదా, ఆ దేవుడి దయ వల్ల జ్వరం అయితే ఏం లేదు. ఓ డోలో టాబ్లెట్ వేసుకొని అయితే ఇంకా రెడీ అయిపోయినా. ఈరోజైతే నేనైతే గ్రీన్ శారీ కట్టుకున్నా, పింక్ కలర్ బ్లౌజ్. చూసేయండి. ఇదేంది నువ్వు ఒక్క వినాయకుని తీసుకొచ్చి ఇంకొక వినాయకుని చూపిస్తున్నావు అనుకుంటారా? ఏడైతే యామినికి ఏం చిన్నది కావాలంట, ఉదయం వాళ్ళకేం పెద్దది కావాలంట. ఇంకా అది కాదురా ఇది కాదురా అనేసి ఆయన అయితే ఫ్రీగా అయితే యామినికి అయితే చిన్న గణేషుని అయితే ఇచ్చిండు. ఇంటికి వచ్చే దేవుణ్ణి వద్దంటాం మనం, అంతే కదా. ఆయన పూజించేది ఒక 3 రోజులు 5 రోజులు మనం, అంతకంటే మరీ ఎక్కువ రోజులు కూడా మనకు ఓపిక ఉండదు అంత చేయనీకే. జ్యోతి కొండెక్కొద్దు, అందుకోసం అయితే మేము కూడా 3 రోజులు ఉంచాలనుకున్నాం. ఇదైతే ఫస్ట్ రోజు ఫ్రెండ్స్. నేనైతే 3 రోజులు కూడా మీకైతే ఎమ్మటెమ్మటే బ్లాక్లు అయితే పెడతా. ఇదైతే ఫస్ట్ డే అనమాట, సెకండ్ డే కూడా పెడతా. ఇంకా ఆ రోజే పెట్టలేకపోయినా అందుకోసం అయితే ఈ రోజైతే పెడుతున్నా. ఇంకా మీరు ఇక తెలుసుకోండి అప్పటికప్పుడు పనులు అంటే ఎట్లుంటాయో. నేనైతే ఇంక ఇక్కడ మొత్తం కొబ్బరికాయకి గంధం పెట్టి ఇక్కడ శ్రీలత డెకరేషన్ చేస్తుంది. ఇటు కూర్చోనికి రాదు. మా ఇల్లు ఏమో చిన్నది, చాలా పెద్దది కాదు. మా ఇల్లు అంటే మాదనుకునేరు, కిరాయికి రెంట్కేనమాట. ఇదేమో చూడనీకైతే ఇట్లా ఫోన్లలో పెద్దగా ఉంటుంది కానీ చిన్నది. ఇళ్ళనే ఇరుక్కొని అరుక్కొని అన్నట్టుగా అటు ఇటు తిరుక్కుంటూ అయితే చేస్తున్నాం అనమాట. మా వినాయకుడు అయితే సూపర్గా ఉండాయి బా. మా చెల్లి అయితే పెయింటింగ్ అయితే బాగా చేసింది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమేమి తెచ్చినా కూడా అయితే చూడండి. ఇక్కడైతే నేనైతే కలశానికి అయితే అక్కడనే కూర్చొని అయితే రెడీ చేసుకుంటున్నాను. చెంబుకైతే చెంబులో నిండుగున్న నీళ్ళు అయితే తీసుకున్నా. అట్లనే అందులో ఒక రూపాయి చిక్క, గిన్నె బియ్యం, గింత పసుపు, గింత కుంకుమ, ఒక పువ్వు వేసుకొని అయితే కలశం అయితే పెట్టుకున్నా. అటు ఇటు మామిడాకులు తమలపాకులు పెట్టుకొని మా చెల్లె డెకరేషన్ చూడండి ఎలా చేసిందో. ఇవైతే నేను మేడం వాళ్ళ ఇంటికాంచి తీసుకొచ్చిన, వాళ్ళు కూడా పూజకే పెట్టిరు పోయినసారి. నాకైతే ఇంక ఈసారి నేను తెచ్చుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. వినాయకుడిని కూర్చోబెట్టినకే ఒక పీట వేసుకున్న, పీట గింత పసుపు బొట్టు పెట్టుకున్న. ఇవన్నీ క్లారిటీగా వీడియో తీయటానికి కూడా టైం లేదు, కొంచెం కొంచెం అయితే తీసిర్రనమాట. ఓ తర్వాతకి దాన్ని పసుపు బొట్టు పెట్టినాక ఆడ ఒక పెరుగు బకెట్ ఉండే, బియ్యం ఉన్నాయి అట్లా. ఇంకా పెరుగు బకెట్ వేసి దాని మీద ఒకటి మంచిది అస్తరేసి పసుపు కలర్ జాకెట్ ముక్క, లైనింగ్ ముక్క అయితే వేసుకొని దాంట్లో బియ్యం పోసుకొని జరంత పసుపు, జరంత కుంకుమ, అట్లనే మామిడి ఆకులు పెట్టుకొని అట్లనే 11 రూపాయలు ఇట్లా తాంబూలం లెక్క పెట్టి ఆ బియ్యం మీద అయితే దేవుణ్ణి అయితే కూర్చోబెట్టుకున్నాం అనమాట మేము. నాకైతే జడేసుకోనీకైతే టైం అయితే లేదు. ఇంకా అట్లనే పైన అయితే క్లిప్పులు పెట్టుకొని కింద అయితే ముడి లెక్క అయితే కట్టిన. ఇంక ఇక్కడ జాకెట్ ముక్కతోనైతే పెరుగు డబ్బా కానీ రాకుండా అయితే డెకరేషన్ చేసినట్టే ఉంది. మనకు పీఠకం మీదనే వినాయకుడు ఉండు. నేనైతే అలా చేసిన అనమాట. మీరు ఎలా చేసిర్రో కూడా నాకు కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో ఎక్కడెక్కడ పోతుందో నాకు ఒక్కసారి అయితే కామెంట్ అయితే పెట్టండి. ఏడైతే చూడండి అమ్మ, వీళ్ళు పెట్టుడేమో కానీ వీళ్ళ హడావిడి అయితే వీళ్ళ హడావిడి చచ్చిపోతున్నాయి. పొరగాళ్ళు అయితే ఏం కొట్టుకుంటుర్రు అనమాట. ఇంకేం చెప్తాం. మా చెల్లి అయితే మొత్తానికి అయితే దేవుణ్ణి అయితే కూర్చోబెట్టింది, చూసేయండి.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव.
చూసేయండి, నేను ఇంకా అట్లా పెట్టుకున్నా కదా. నెక్స్ట్ అయితే శ్రీలత అయితే పీఠకం మీద అయితే కూర్చోబెట్టింది. నేనేమో ఇంకా పసుపు బొట్లు అయితే పెట్టిన. కుంకుమ ఫస్ట్ గంధం పెట్టుకొని గంధం మీద కుంకుమ పెట్టిన. ఆయనకి ఇంకా అడ్డబొట్లు కదా, ఇంక ఈ దేవుడికి అయితే ఇట్లా నిలువు బొట్లు ఉంటే మేము పెయింటింగ్తో కింద అడ్డబొట్లు అయితే పెట్టినాం. ఈసారి మా ఇంటికి మా దేవుడు నంది మీద వచ్చిండు. నంది మీద ఎలకతోటి అయితే వచ్చిండు. ఇంక ఎలకైతే ఉంటుందిలే కానీ నంది మీద వచ్చేసిండు అనమాట మా ఇంటికి. కలశం పెట్టుకోనికే కూడా రెడీ అయితే చేసుకుంటున్నా. కలశం పెట్టడానికైతే ఒకటి కొత్త ఇస్తరాకు అయితే తీసుకొని అలా పసుపు కుంకుమ వేసుకొని మళ్ళీ సేమ్ తమలపాకు పెట్టుకొని కలశం చెంబు అయితే నిలబెట్టుకుంటున్నా. ఎప్పుడైనా సరే మన పూజ కలశంలో తెలిసిద్ది అనమాట మనం ఎలా చేసినామో. అట్లానే నేను కూడా మీ ముందు కొట్టి అయితే చూపిస్తా. జాకెట్ ముక్క అయితే రెడీ చేసుకున్నా. జాకెట్ ముక్కకు కూడా బొట్టు అయితే పెట్టుకున్నా. నేను గ్రీన్ జాకెట్ ముక్క అయితే పెట్టినా. అసలు అప్పటికప్పుడు ఇది లక్ష్మీదేవికి అయితే ఆ రోజు మేము తాంబూలాన్ని పెట్టినాం కదా నా కోసం అని అమ్మవారికి. ఆ కొత్త జాకెట్ ముక్కల్లో ఒకటి మిగిలితే అదైతే తీసి అయితే పెట్టిన అనమాట.
మేము అనుకోకుండా చేసినాం అబ్బా, అసలు మేము అనుకోలేదు దేవుడు మా ఇంటికి వస్తాడు, నేను ఇంత పూజ చేస్తా అని. ఏదైనా అనుకోకుండా ఉంటే భలే ఉంటుంది కదా. సడన్గా అయిపోయింది. నేను అప్పటికప్పుడే బెడ్షీట్లు ఉతికి అప్పటికప్పుడే మొత్తం పని చేసుకున్నా. ఈరోజు మా ఇంట్లో దేవుడికి ఏమేమి చేసినామంటే, ఒకటి పులిహారం, సెకండ్ అయితే పాలు పొంగిచ్చిన. ఈరోజే వచ్చిండు కాబట్టి పాలు పొంగిచ్చిన, పులిహారం చేసిన, దద్దోజనం అయితే ఆయనకు దద్దోజనం కావాలి కాబట్టి దద్దోజనం కలిపిన. అసలు ఉండ్రాలు కదా, నువ్వు అవి చేయలేదు అనుకుంటున్నావా? ఉండ్రాలు అయితే ఈరోజు నెక్స్ట్ డే అయితే చేస్తాను అనమాట. ఉండ్రాలు చేయాలా, ఇంకా సేమియా కేసరా ఇప్పుడు చెప్తే మీరు ఇంకా వీడియో చూడరు, చూస్తున్నా అనమాట మీకు ఐడియా కోసం. ఆయనకైతే ఉండ్రాలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండ్రాళ్ళు ఉండాలి. చూసేయండి మా దేవుడు ఎంత ముద్దు ముద్దు ఉండో. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారనమాట. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళు అనుకుంది సాధించుకుర్రు అన్నట్టుగా ఉన్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంక ఇప్పుడు బయటకి వాష్రూమ్కి పోయినా కాళ్ళు కడుక్కోవాలి, ఇంకా బయటికి పోయి వచ్చినా కాళ్ళు కడుక్కోవాలి.
ఇక్కడైతే చూసేయండి, నేను కలశం కూడా పెట్టిన. అట్లనే ఇంకా అఖండ జ్యోతికి అయితే రెడీ చేస్తున్నా. మా చెల్లె పైన డెకరేషన్ చేస్తుంది. ఇంకా ఆయన కోసం కండవ అయితే తీసుకొచ్చినాం చూడండి.
మనం ఒప్పుకున్న రోజులు
కండవ నా వీడియోలు చూసినట్టయితే చూసి
పెద్ద గణేశుడి దగ్గర అయితే కొంతమంది అన్నారు, నువ్వు టవల్ కూడా భలే చేసినావు గుర్తుపెట్టుకొని
చేస్తే పూజ అలా చేయాలన్నారనమాట. వాళ్ళు అన్నారని కాదు, దేవుని మెచ్చుకుంటే చాలు, మనం ఒకరి కోసం చేయట్లేం, మన కోసం మనం చేస్తున్నాం కాబట్టి. నేను ఇక్కడ ఆయనకైతే కొన్ని చామంతి పూలు తెచ్చిన. ఇవి మల్లెపూలు అయితే మూర 80 రూపాయలు అంటారు ఆయన. 80 రూపాయలు పెట్టి ఊడుకుంటాడని వదిలిపెట్టి బంతి పూలు మా చెల్లి అయితే మంచిగా గుచ్చింది దగ్గరికి. నేను బంతి పూలు అయితే వేసిన. ఈడైతే యశు అయితే మంచిగా ముద్దుగా బుద్ధిమంతులు లెక్క సుద్దపూస లెక్క కూర్చుండు. ఈ ఆకులన్నీ చూడండి ఎట్లా తీసుకొచ్చినాం. ఇదైతే ఆయనకు తమలపాకు అయితే చేతిలో తాంబూలం లెక్క పెట్టినాం. ఇవి ఏమేమి ఆకులు అంటే, ఒకటి సీతాఫలం ఆకు, మారేడాకు, మామిడాకు, ఆరమండ, గారమండ, ఇంకోటి గరిక అంటారు కదా, గడ్డి, ఇంకా చాలా రకాల ఆకులు ఉన్నాయి. వాటి పేరు ఇంకా చాలా రావట్లేదు. అన్ని ఆకులు కలిపి అయితే ఇచ్చారనమాట. మొత్తం ఆకులు కలిపి 250, ఒక మొక్కజొన్న కంకు, అవన్నీ ఫ్రూట్స్ అదొకటి అదొకటి, అవి ఒక 5 రకాల 100 రూపీస్. ఇంకా అట్లా తీసుకొచ్చిన. ఎంత తక్కువ బడ్జెట్లో చేయాలన్నా ఇంకా అయితేనే ఉంటాయి కదా డబ్బులు అయితే. కూర్చోబెట్టడానికి అయితే ముప్ప తిప్పలు పడుతున్నాం మేము. ఇంకా అటు ఇటు మంచిగా లడ్డు అయితే చేతిలో కూర్చుంది. వాడికైతే లడ్డు కూర్చునేది కావాలన్నమాట. ఇష్యూ అయితే లడ్డు కోసమే చూస్తుండు, వీళ్ళు ఎప్పుడు అవతల పోదాంరా మింగుదాంరా అన్నట్టుగా. పాపం మా చెల్లె చూడండి ఎంత కష్టపడుతుందో. మా చెల్లె కోసమే మీరు ఒక లైక్ వేయాలా.
అయితే గౌరీదేవి లెక్క అయితే నేనైతే పసుపు ముద్ద అయితే చేస్తున్నా. ఇంకా అట్లనే మా చెల్లి అయితే యామిని వినాయకుడు ఉన్నాడు కదా, చిన్న వినాయకుడు, ఆయన కోసం అయితే కడుతుంది దండ అయితే. మళ్ళీ ఇంకోటి అయితే గుచ్చుతుంది. ఇక్కడ మేము ఎంత ఇబ్బంది పడ్డామంటే వెనక డెకరేషన్ చేసేది డబల్ టేప్ తెచ్చి ఆ టేప్ తెచ్చి. ఇంకా గదిలో చూడండి ఫైటింగ్లు ఎట్లా అవుతున్నాయో, వచ్చి ఎక్కడ పడుతున్నాయో. దేవుడు అయితే ఎట్లుండో చూడండి, ముద్దు ముద్దుగా ఉన్నాడు. ఇక్కడైతే దేవుడి ఫోటోలు కూడా అయితే దీపం వెలిగించిన. ఫస్ట్ సైదుల సాంగ్కి అయితే ఇంకా ఆయనకి బొట్టు లేని దేవుడు కాబట్టి ఆయనకైతే ఫస్ట్ అగరబత్తులు వెలిగించుకున్న తర్వాత ఇంట్లో ఎల్లమ్మ తల్లి కాడ ఇట్లా రెండు దీపాలు వెలిగించుకొని ఇంకెన్నైతే కూర్చోబెట్టినాం. ఫస్ట్ అయితే పైన కూర్చోబెట్టినాం పూలదండ అన్ని. పూజ అయిపోయినాక Ramu వచ్చి రెండు దేవుళ్ళని ఒక్కనే కూర్చోబెట్టి అక్కడ ప్రసాదం ఇక్కడ ప్రసాదం ఇట్లా వద్దు, మళ్ళీ ఎల్లమ్మ తల్లి ఫోటో కనపడదు అది ఇది అని అంటే మళ్ళీ కింద తీసుకొచ్చి పెట్టినాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంట్లో కూర్చున్న వాళ్ళు అయితే ఎట్నో గట్ట నిమ్మలంగా చేసుకుంటారు ఆయన పొద్దాకైనా. ఇంకా నేనైతే పనికి పోయి వచ్చి ఇంట్లో చేయాలా, పని కాడ చేసుకొని రావాలా, ఈ పిల్లలతో పడాలా, ఈ కష్టం అంత ఎవరికి తెలియదు కదా. ఏమో ఈ కష్టానికి ఫలితం ఆ దేవుడు ఇయ్యాలా. నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని పూజ చేసిన, ఇంకా అదే గట్టిగా అయితే మొక్కుంటున్నాను అనమాట. అయితే మొత్తం అయితే రెడీ చేసినాం. ఇంకా దీపం వెలిగించేది ఉన్నది, పైన అయితే ఇత్తడివి అయితే అవి ఉన్నాయి, అలా తీసుకొచ్చి ఇంక ఎట్లయితే ఆయన కాడ ఉండాలి కాబట్టి ఇంకా అక్కడ సైడ్ అయితే పెట్టినాం. అట్లనే నేనైతే మా చెల్లెతోనైతే కంకణం కట్టించుకున్నా, మా చెల్లెకి కూడా అయితే కట్టిన. నేనైతే Ramu పనికి పోయి రాలేదు కాబట్టి నేను కండ వేసుకొని అయితే పూజ అయితే చేసిన. ఇంకా ఆయన లేడుగా మరి, ఇంకా ఆయన ఇప్పుడు ఆయన ఉన్నంత లెక్క అనమాట. కండ వేసుకొని చేస్తే ఎవరైనా అట్లనే టవల్ వేసుకొని అయితే పూజ అయితే చేయాలి. ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే చూడండి, ఇప్పుడైతే హారతి ఇచ్చుడు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఉదయం అయితే అలిగిండు అనమాట, అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలని. పూజ ఎలా చేసినామో చూడండి. మేమైతే చెప్తున్నా కదా అనుకోకుండా చేసినామని. ఇంకా Ramu అయితే వచ్చిండు, ఆయనకు కూడా అయితే నేను కంకణం కట్టిన, కండ వేసుకొని అయితే ఆయన కూడా అయితే పూజ అయితే చేస్తుండు.
ఎల్లిండమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే, పార్వతమ్మ ముద్దు బిడ్డ ఖైరతాబాదు గణేషే. సుడు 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 సుడు. యాదగిరి నరసన్న భద్రాద్రి రామన్న, తిరుపతిలో ఉన్న నా తండ్రి వెంకన్న, శ్రీశైల శివన్న కొమురెల్లి మల్లన్న, కొండగట్టుల ఉన్న నా తండ్రి అంజన్న. నా స్వామి అయ్య నా స్వామి అయ్య నా స్వామి ఏడున్నాడో, నా మణికంఠుడు ఏడున్నాడో, నా స్వామి ఏడున్నాడో, నా మణికంఠుడు ఏడున్నాడో. అయ్యా మీరైనా తండ్రి మీరైనా అయ్యా మీరైనా చెప్పరయ్యా, నా పసిబాలుడేడున్నాడు.
అయ్యా.
ఫ్రెండ్స్, మా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆయనకైతే సాంబ్రాణి పొగేసిన, అగరబత్తులు ముట్టించిన. ఇంకేమేమి తెచ్చినో అయితే చెప్పలే కదా. ఎలక్కాయ తీసుకొచ్చిన, దానిమ్మకాయ, యాపిల్స్కాయ, ఆరెంజ్, అరటిపండు, అదేందో ముళ్ళులు ముళ్ళు కాయింది అది, సీతాఫలం, ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చిన అనమాట. అయితే మా మమత వాళ్ళ ఇంట్లో, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మమత అయితే ఇలా చేసింది. తను కూడా అనుకోకుండా చేసింది అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव.